అంబేద్కర్ పై హేళనగా మాట్లాడిన అమిత్ షా, అమిత్ షా ఖబర్దార్, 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 డౌన్ డౌన్ అమిత్ షా, ఐక్యత, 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 down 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 down.
ఖబర్దార్ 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 ఖబర్దార్. జై భీమ్.
పోలే ప్రేమే.
బుద్ధి లేకుండా ఉంది మరి చచ్చిపోడా? బుద్ధి చేసుకోకుండా పైసలు ఎక్కడి నుంచి వస్తాయన్నా?
మొన్నటి పార్లమెంటు మొన్నటి పార్లమెంటు సభలో అమిత్ షా గారు ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండి మాకు నిజమైనటువంటి దేవుడు మా దేవుడు అంబేద్కర్. మేము ఈరోజు సమాజంలో స- ఉన్నామంటే కూడా ఆయన పెట్టినటువంటి భిక్షనే, ఆయన ద్వారా నడిచేటువంటి నడకనే మాది. ఆయనను ఎవరైనా ఎ- ఎంతటి వారైనా అగౌరవిస్తా అగౌరవపరుస్తే మాత్రం మేము ఎట్టి పరిస్థితుల్లో మేము ఊకుండము, సహించము. ఎంతటి వారైనా ఈడ్చి నాలిక చీర్చి మరి చెప్తున్న సమాధానం చెప్తున్న ముందే చెప్తున్నా, అర్థం చేసుకోండి. మా దేవుడిని ఎవ్వరు ఒక మాట అన్నా ఊకునే ప్రసక్తే లేదు. దేవుణ్ణి ఎవరు ఏ రకంగా మొక్కుతారో ఏ రకంగా మొక్కుతారో అనేది అది ఎవరికైనా మనసులో ఉంటుంది. నిండు సభలో అంబేద్కర్ గారి పేరు తీ పేరు తీస్తే ఆ మాట అనుడు మాత్రం అది చాలా తప్పిదం. దయచేసి మీరు మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నారో మీరు వెనక్కు తీసుకోవాలి. దయచేసి నేను చెప్తున్నా, ఈ మాట గుర్తుపెట్టుకోర్రి. ఇప్పుడు చిన్ననే జరిగింది కావచ్చు, దేశం మొత్తం అట్టడిగిస్తాం. మా దేవుని గిట్ట మీరు అవమానపరిచినట్లయితే మీరు మాట్లాడిన మాటలు దయచేసి వెనక్కు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
గత మూడు రోజుల క్రితం జరిగినటువంటి పార్లమెంటు సమావేశాల్లో ఇండియన్ కాన్స్టిట్యూషన్కు సంబంధించినటువంటి అంశాలపై చర్చ జరుగుతున్నటువంటి సందర్భంలో పార్లమెంట్లో ఉన్నటువంటి ఆ సభలో ఉన్నటువంటి ప్రతిపక్షాలు అంబేద్కర్ గారు ఉదాహరిస్తూ వ్యాఖ్యానించిన జరిగినటువంటి చర్చలో ఆ చర్చలో గౌరవ అమిత్ షా గారు, హోంశాఖ మాత్యులు, అంబేద్కర్ గారి పైన ఉన్నటువంటి అక్కసును వెళ్ళగక్కి వారి యొక్క సిద్ధాంతం ఎట్లా అంటే భారత రాజ్యాంగం పైన, అంబేద్కర్ గారి పైన వారికి ఉన్నటువంటి అక్కసును నిండు సభలో వెలిబుచ్చడం జరిగింది అమిత్ షా గారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని యావత్ ప్రపంచమంతా కూడా కీర్తిస్తున్నటువంటి సందర్భంలో భారతదేశ రాజ్యాంగం ద్వారా, శాసనం ద్వారా ఏర్పాటువంటి ఒక ఉభయ సభలలో గౌరవంగా వారి యొక్క నామాన్ని తీసుకున్న తీసుకోవాల్సినటువంటి అమిత్ షా గారు, మీరు అంబే అంబేద్కర్ గారిని ప్రతిసారి జపం చేస్తున్నారు, మీకు ఫ్యాషన్ అయిపోయింది, ఆ దేవుడిని స్మరించుకుంటే మీరు స్వర్గం పోతారు అంటే అంబేద్కర్ గారిని స్మరించుకుంటే మేము నరకం పోతామనా మీ యొక్క ఆలోచన విధానం? మీరు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతున్నాయో వాటిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ విధంగా మీరు మాట్లాడినటువంటి మాటలను వెనక్కి తీసుకోవాలి. ఈ దేశంలో, భారతదేశంలో భారత రాజ్యాంగం ద్వారా ఏర్పడినటువంటి ఈ శాసనసభ ఏదైతే పాలక వర్గం, ఈ దేశ పాలక వర్గం అత్యున్నతమైనటువంటి పదవులు ఉన్నటువంటి మీరు మీ చేసినటువంటి వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, ఇంకా పోతే ఇటువంటి ఘటన పునరా పునరావృతమైనట్టయితే ఖచ్చితంగా దేశవ్యాప్తంగా కూడా దళిత సంఘాల ఆధ్వర్యంలో ఆందోళనలు తప్పవు. ఎక్కడ కూడా మీరు ఈ దేశంలో తిరిగేటువంటి పరిస్థితి కూడా ఉండదన్నటువంటి మాటను చెప్తూ హెచ్చరిస్తూ ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా గౌరవ పాత్రికేయులందరూ కూడా మేము పిలవగానే మీ యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని వెచ్చించి ఈ కార్యక్రమంలో భాగస్వాములైన మీ అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తాం.